నా పేరు కడారాజు. నేను భారత్ డిఫెన్స్ అకాడమీ కరస్పాండెంట్ని. మేము ఈ నెల ఒకటో తారీఖు ఏప్రిల్ నుంచి ఉచిత పాలిటెక్నిక్ శిక్షణ ఇవ్వడానికి మా ఫ్యాకల్టీ బృందం అంతా డిసైడ్ అయ్యాము. సో పేద ప్రజలు చాలామంది విద్యార్థులు పాలిటెక్నిక్కి పేమెంట్ చేసి శిక్షణ పొందుతున్నారు. చాలా వరకు అమౌంట్ పే చేయని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఉచితంగా పాలిటెక్నిక్ ఫ్యాకల్టీతో చెప్పించబడుతుంది. అది ఒకటి ఏప్రిల్ నుంచి. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మంచి ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో ఈ క్లాసులు చెప్పబడును. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మంచి ర్యాంకులు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.